రిజిస్ట్రేషన్ ప్రక్రియ 16/1/26వ తారీఖుని సొసైటీ వాళ్ళు లాంచింగ్ చేయడం అనేది జరిగింది. దానిలో భాగంగా స్కూల్ లెవెల్స్ 205 స్కూళ్ళల్లో, మైనార్టీ స్కూళ్ళల్లో అడ్మిషన్ ప్రక్రియ పోస్టర్ లాంచింగ్ ప్రోగ్రామ్కి ఈరోజు డేట్ ఫిక్స్ చేయడం అనేది జరిగింది. దీనిలో భాగంగా అడ్మిషన్స్ 2026-27 సంవత్సరానికి ఐదవ తరగతి బ్యాక్లాగ్ 6, 7, 8 తరగతుల కోసం అడ్మిషన్ ప్రక్రియ 16/1/26 నుండి 16/2/26 వరకు అడ్మిషన్ ప్రక్రియ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దీనిలో భాగంగా fifth class admission, minority admission 55 admissions ఉంటాయి. ఇది ఫస్ట్ అండ్ ఫస్ట్ అడ్మిషన్స్ లాగా తీసుకుంటాం. నాన్ మైనార్టీ అడ్మిషన్స్ 20 అడ్మిషన్స్ ఉంటాయి. ఈ అడ్మిషన్స్ను లక్కీ డిప్ ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బ్యాక్లాగ్ అడ్మిషన్స్ ఉన్నాయి. సిక్స్త్, సెవెంత్, ఎయిత్లో ఉన్న మైనార్టీ అడ్మిషన్స్ను ఫస్ట్ అండ్ ఫస్ట్ లాగా అండ్ నాన్ మైనార్టీ అడ్మిషన్స్ను లక్కీ డిప్ ద్వారా తీసుకోవడం అనేది జరుగుతుంది. దీనిలో భాగంగా మా స్కూల్ లెవెల్లో ఇంటర్లో ఎంఈసీ, సిఈసి గ్రూపులు ఉన్నాయి. దీనిలో ఎంఈసీకి సంబంధించి 40 అడ్మిషన్స్, సిఈసికి సంబంధించిన 40 అడ్మిషన్స్ ఉన్నాయి. మైనార్టీకి సంబంధించిన ఇంటర్ ఎంఈసీ, సిఈసిలో 60 అడ్మిషన్స్, అదేవిధంగా నాన్ మైనార్టీ 20 అడ్మిషన్స్, ఓవరాల్ 80 అడ్మిషన్స్ ఉన్నాయి. ఈ అడ్మిషన్స్లో minority admissions first and first and అంటే మార్క్స్ని బట్టి తీసుకుంటాము. 20 admissions non minority CEC, MEC admissions lucky dip ద్వారా తీసుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ టెమ్రీజ్ ఒక సైట్ను, వెబ్సైట్ను లాంచింగ్ చేయడం జరిగింది. temreach.cgg.government.in site ద్వారా మీ యొక్క అడ్మిషన్స్ను, ఫ్రీ ఆన్లైన్ అడ్మిషన్స్ను స్కూల్ లెవెల్లో అండ్ మా స్కూల్ లెవెల్లో ఫ్రీ ఆన్లైన్ అడ్మిషన్స్ను తీసుకోవడం జరుగుతుంది. ఇది టెమ్రీస్ minority school free education, girl education and boys education ద్వారా 205 స్కూల్స్లో, మైనార్టీ స్కూల్స్లో free education, free online registration ఉందండి. దీన్ని మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నాం. అదేవిధంగా హుజూర్నగర్ మైనార్టీ స్కూల్కి అడ్మిషన్ ప్రక్రియలో భాగంగా మీ అందరి సహకారం ఉండాలి. అందరూ మాకు అడ్మిషన్స్ మీ వంతు భాగంగా ప్రజలు and parents and media and local minority leaders and minority ఉలేమా తరఫున మా యొక్క అడ్మిషన్ ప్రక్రియను నింపాలని కోరుకుంటున్నాను. Thank you very much.